రాష్ట్ర ప్రభుత్వంలో విజయభేరి మోగుతున్నది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఒక మ్యాజిక్ అనేది ప్రజల్లో పూర్తిగా నమ్మిన ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఈ రాష్ట్రానికి అవసరం లేదు, ఇతను చేసింది ఏమీ లేదు, ఒక అరాచకం తప్ప ఎక్కడ ఏం మంచి జరగలేదు. ఇక్కడ పెద్దిరెడ్డి గారు, తన తనయులు మిథున్ రెడ్డి గారు ఈ రాజంపేట పార్లమెంట్ కానీ మదనపల్లి కానీ ఏమాత్రం అభివృద్ధి చేసింది ఏమీ లేదు. కాకపోతే పుంగనూరు ఓట్లు, మిగతా ఓట్లలో ఎట్లా గెలిచి బయటపడినారని తెలుస్తుంది, ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే విజయ పతాకం ఎగిరింది అది ఓన్లీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. This is the face of the election. ఆ ఫేస్ ఆఫ్ the election ఏమంటే ఈ ముగ్గురు నాయకులే. ఈరోజు ఎక్కడ వాళ్ళు పోయి నిలబడినా కూడా ప్రజలు పూర్తిగా వాళ్ళకి నమ్మారు, ఒక స్వాగతం పలికారు. ఈ రాష్ట్రానికి వాళ్లే సర్వస్వం అని చెప్పి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి పట్టం కట్టడం జరిగింది. తప్పకుండా ఈ నా ఏదైతే విజయం ఉందో అది నేను నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు, నా కార్యకర్తలకు, వాళ్లకు నేను అంకితం చేస్తున్నానని తెలియజేస్తూ సెలవు.